రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారు, ప్రయాసపడి భారము మోయువారు, ప్రభుని చెంత పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియునింక యోచింపారేలా, యేసుని పిలుపు వినియునింక యోచింపారేలా. అవనిలో అగచోట్ల పాలైన, అవనిలో అగచోట్ల పాలైన, దొరకదు శాంతి ఆత్మకు నిలలో, దొరకదు శాంతి ఆత్మకు నిలలో. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణమునిచ్చె గదా, ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణమునిచ్చె గదా. సిలువలో రక్తము చిందించియును, సిలువలో రక్తము చిందించియును, బలియాయనుయా గనుడు మనకై, బలియాయనుయా గనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారులు, ప్రయాసపడి భారము మోయువారులు, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. దేవునికి స్తోత్రములు. ఈ ప్రత్యేక సమయంలో వాక్య భాగాన్ని మనం చదువుకుందాం పిల్లగా. మరి ప్రియబిడ్డ తాళ్ళూరి రాణికి ప్రత్యేకమైన బాప్తిస్మ కార్యక్రమాన్ని మరి ఇవ్వటం కొరకాయ మనం మరొక పర్యాయము దేవుని మహాకృపను బట్టి ఈ నది వద్దకు రావటానికి సహాయం చేస్తూ వచ్చిన ఆ దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, మరి దేవుని మహాకృపలో ప్రియబిడ్డను తాళ్ళూరి పుల్లయ్య గారు, అలాగే మరి తాళ్ళూరి భూలక్ష్మి వారు దేవుని మహాకృపలో ఆ బిడ్డను మరి సంపాదించుకొని ఆ బిడ్డను పెంచి పోషించి మరి ఇప్పటి వరకు యవన కాలము వచ్చే వరకు ఆ బిడ్డను వారి యొక్క మరి ఆధ్వర్యంలో వారు దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ, అలాగే ఆ బిడ్డను కూడా దేవుని మహిమ కొరకు జీవింప చేస్తూ ఇప్పటి వరకు ఆ బిడ్డను పెంచారు, పోషించారు. ఆత్మీయంగా కూడా దేవునికి మహిమార్థంగా ఆ బిడ్డను నడిపించారు. మరి ప్రత్యేక సమయంలో ప్రభువులో కూడా జన్మించటానికి చిన్నప్పటి నుంచి వారు పెంచిన విధానము, అలాగే యవన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత ఆ బిడ్డ కలిగి ఉన్నటువంటి తీర్మానంలో నుంచి ఆ బిడ్డను ప్రభు చేతులకు అప్పగించి ప్రభు నామం పేరిట మరి బాప్తిస్మ కార్యక్రమాన్ని ఆ బిడ్డ ఆ బిడ్డ పట్ల జరిగించడం కొరకాయ్ మరి ప్రభు ఈ సమయాన్ని మరి పరిశుద్ధుడైన దేవుడు ఆ బిడ్డను ప్రేమించి ఆ బిడ్డకు అనుగ్రహించి ఉన్నాడు. మరి రాణి ఈరోజు దేవునిలో జన్మించడానికి నిశ్చయించుకున్నది. ప్రభు అంటున్నాడు, నువ్వు వయసులో ఎంత పెద్దవాడవైనా ప్రయోజనం లేదు, దేవుని రాజ్యాన్ని సంపాదించుకోలేవు. ముసలివాడితో నికోదేముతో దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నేను దైవరాజ్యాన్ని సంపాదించుకోవాలంటే ఎలా? నువ్వు మరలా జన్మించాలి. నేను నా తల్లి గర్భంలోనికి మరలా వెళ్ళి ఎలా జన్మించగలను అన్నప్పుడు మరి ఆత్మ మూలముగాను నీటి మూలముగాను నువ్వు జన్మించాలని అలనాడు దేవాది దేవుడు నికోదేముతో మాట్లాడి ఉన్నాడు. అలాగే చిన్న వయసు అయినా, యవన ప్రాయమైన, పెద్ద వయసు అయినా తల్లిదండ్రుల ద్వారా జన్మించిన జన్మ మానవ జీవితానికి సంబంధించింది. ప్రభువునందు విశ్వాసము కలిగి రక్షించబడి, మారు మనసు పొంది రక్షించబడి దేవుని బిడ్డలుగా ఆయన మహిమ కొరకు జీవించాలని నిశ్చయించుకొని నీటి బాప్తిస్మము ద్వారా ప్రభు నామములో నీటి బాప్తిస్మము ద్వారా మరి ప్రభువులో జన్మించడం పరలోక రాజ్యానికి సంబంధించిన మహా గొప్ప సూచన అయి ఉన్నదని కూడా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది ప్రియులారా. దేవుడు అంటున్నాడు, ఇదిగో ఎవరైతే బాప్తిస్మం పొందుతారో వారందరూ కూడా క్రీస్తు మరణంలోనికి బాప్తిస్మం పొందిన వారే అని చెప్పి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మూడవ వచనము ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. అలాగే ఈ బాప్తిస్మం పొందటం ద్వారా వారు ఎలా మార్చబడతారు దేవుని మహిమ కొరకు నాలుగవ వచనంలో దేవుడు ఇలా తెలియజేస్తున్నాడు. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలా లేపబడిన అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకాయ్ ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. బాప్తిస్మం అనగా పాతి పెట్టబడటం. యేసు ప్రభు మరణించి సమాధిలో పాతి పెట్టబడ్డాడు. ఆ తర్వాత ఆయన మూడో రోజున సమాధిని జయించాడు. అలాగే ఇప్పుడు ప్రియబిడ్డ రాణి కూడా నీటి బాప్తిస్మం పొందబోతా ఉంది. ఆ నీటిలో ఆ బిడ్డను ముంచినప్పుడు ఆ బిడ్డ తన యొక్క పాప జీవితంలో మరణించినట్టు నీటిలో నుండి పైకి లేపినప్పుడు ఆ బిడ్డ నూతన జీవం పొందిని స్థితిని సంపాదించుకొని దేవుని కొరకు నూతనంగా బ్రతుకుతాను, దేవుని కొరకు నూతనమైన జీవాన్ని పొందుకొని పరలోక రాజ్యానికి వారసులైన దేవుని సన్నిధిలో ఆ బిడ్డ మరి అర్హత కలిగి ఉన్న దానికి సూచనగా ఉన్నదని దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నా. ప్రియబిడ్డ కలిగి ఉన్న తీర్మానాన్ని బట్టి మరి ఆ బిడ్డ సమయంలో మరి బాప్తిస్మం జరుగుతూ ఉంది. బాప్తిస్మం పొందిన కాడ నుంచి దేవుని బిడ్డగా ఈ లోక జీవితాన్ని దేవుని మహిమ కొరకు సాక్షిగా ఆ బిడ్డ కాపాడుకోవటం ద్వారా తను దేవుని రాజ్యానికి వారసురాలు అవుతుంది. తన ద్వారా దేవుడు అనుగ్రహిస్తున్న కుటుంబం కూడా దేవుని కృపలో ఆశీర్వాదకరంగా దేవుడు తన ప్రణాళికలో ముందుకు నడిపించడానికి ఆయన సిద్ధపడతాడు. మరి బిడ్డ రాణికి బాప్తిస్మ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రోత్సాహకరంగా వచ్చిన కుటుంబ సభ్యులందరిని బట్టి కూడా దేవుని వందనాలు చెల్లించుకుంటూ నా బిడ్డ రక్షించబడతాను, మరి దేవుని మహిమ కొరకు నేను బాప్తిస్మం తీసుకుంటాను, నూతన జీవము కలిగినటువంటి బిడ్డగా నమ్మకమైన జీవితాన్ని నేను కలిగి ఉంటానని తను ఇచ్చినటువంటి సాక్ష్యమును బట్టి మరి ఆ బిడ్డకు బాప్తిస్మం జరగబోతా ఉన్నాం. మరి మనందరం కలిసి ఈ సమయంలో ఆ బిడ్డకు ప్రార్థన చేసి ఆ బిడ్డను బాప్తిస్మం కొరకాయ సిద్ధపరిచి అందరూ కూడా చేతులు చాచి కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవాని స్తోత్రాలు చెల్లిస్తాం. రాణి ప్రేరణ బాప్తిస్మం ఇవ్వబోతుండగా బిడ్డను బలపరచమని ప్రతి విధమైన దోషక్రియలన్నింటినీ యేసు నామములో తొలగించబోతున్నందుకు స్తోత్రం. నీలో నీ మహిమ కొరకు జన్మించబోతున్న బిడ్డను ఆశీర్వదించమని ప్రోత్సాహకరంగా వచ్చిన మా పిల్లలందరిని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య నామములో ప్రార్థించండి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి సమయంలో ప్రియబిడ్డ తాళూరి రాణికి బాప్తిస్మం ఇవ్వటానికి దేవుడు సహాయం చేస్తా వచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ రాణి, బాప్తిస్మ కార్యక్రమం ఎందు నిమిత్తం తీసుకోవాలనుకుంటున్నా? దేవుని బిడ్డగా మారతాను. మరి ప్రభువు నీ కొరకు ఏం చేశాడని దేవుని బిడ్డగా మారాలనుకుంటున్నా? నా కొరకు మరణించాడని, మరి దేవుని యొక్క నామం పేరిట ప్రియబిడ్డ తాళ్ళూరి రాణికి బాప్తిస్మం ఇవ్వటానికి మరి ఆ బిడ్డ నిశ్చయించుకున్నది కాబట్టి తీర్మానం తీసుకున్నది. ఆ బిడ్డ తీసుకున్న తీర్మానాన్ని బట్టి ఈ బిడ్డకి ఈ సమయంలో బాప్తీసం ఇవ్వటం జరుగుతూ ఉంది. అమ్మాయి, బాప్తీసం తీసుకోవటం కొరకు నువ్వు మనస్ఫూర్తిగా సిద్ధపడ్డావా? ఈ బాప్తీసం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు? ఓకే, ప్రభు నీ కొరకు ఏమైనా త్యాగం చేశాడని విశ్వసించావా? ఏం చేశాడని విశ్వసించావు? నా కొరకు మరణించాడనియు, నా కొరకు పునరుత్థానుడై సమాధిని జయించాడనియు, ఆయన చిందించిన రక్తము ద్వారా నా ప్రతి పాపమునకు క్షమాపణ కలిగినదనియు నమ్మి మరి ప్రభు రాజ్యంలో నేను స్థలాన్ని సంపాదించుకోవటం కొరకు దేవుని బిడ్డగా మారాలని నేను నిశ్చయించుకుంటున్నాను అని తీర్మానం తీసుకున్నావు కదా. వాళ్ళు నాకు అరవకుండా చేయనమ్మా. తీర్మానం తీసుకున్నావు కదా, ఓకే. మరి నువ్వు ఎక్కడున్నా దేవుని బిడ్డగా మారిన తర్వాత నువ్వు రక్షించబడిన సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి పాత్రలో పాల్గొంటూ మరి దేవునికి మహిమార్థంగా జీవించడానికి పరిపూర్ణంగా ఇష్టపడుతున్నావా? ఏమన్నా? సరే, మరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మరి నీకు ఇప్పుడు నేను బాప్తిస్మం ఇవ్వబోతున్నాను. మనం చేసిన ప్రతి కష్టంలో నుండి దేవునికి ఇవ్వాల్సిన దేవుని భాగం దేవునికి ఇస్తూ ప్రతి ఆదివారం కంటిన్యూగా దేవుని సహవాసంలో పాల్గొంటూ ప్రభు పాత్రలో చేయవేస్తూ ఆయన బిడ్డగా నీ జీవితకాలం అంతా జీవించడానికి దేవుని పేరు ఇష్టపడుతున్నావు కదమ్మా. మరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఈ సమయంలో నీకు బాప్తిస్మం ఇవ్వటము జరుగుతూ ఉంది. బాప్తిస్మాన్ని అంగీకరించి దేవుని సాక్ష్యం తెలియజేస్తున్నాను. ఓకేనా? మరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నీకు బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఇవ్వడం జరిగింది. ఆమేన్, ఆమేన్. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము. ఈ సమయంలో ప్రియబిడ్డకు బాప్తిస్మం ఇవ్వటానికి అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అమ్మాయిని తీసుకెళ్ళి సరే, కొంచెం ఫాస్ట్ సరిగ్గా నిలబడి అనేక.
ఫోటో
ఫోటో వీడియోనా?
ఫోటో ఒకటి నాకు.